Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఉప్పాడలో మత్స్యకారులు ఆందోళన బాట పట్టారు. పరిశ్రమల వ్యర్థాల నుంచి సముద్రం కలుషితమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మత్స్యకారులు ఉప్పాడ కూడలి మార్గాన్ని నిర్బంధించి రాస్తారోకో నిర్వహించారు. మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో రోడ్లపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరిగే వరకు వెనక్కి తగ్గేది లేదని గంగపుత్రులు హెచ్చరించారు.
శిథిలావస్థలో ఉన్నాయి, ఏమో కింద చూసుకోండి, ఫ్లెక్సీలు ఊడిపోయి.
ఇక్కడికే వస్తున్నారు, ఇక్కడికే లేదు. ఏమండి, ఇటు కొత్తపట్టు నుంచి ఇటు మహిళలందరూ వస్తున్నారండి. తెచ్చింది మా దగ్గర తెచ్చింది బాక్సు. బాబా దిగాలా? ఏమయ్యా, మీరు మత్స్యకారులు కదా?
ఆ జూనియర్స్ మీరందరూ కూడా చాలా ధన్యవాదాలండి ఇక్కడికి రావడానికి.
వెళ్తే రోడ్లెట్టి నాంగులు కూడా హార్బర్ కట్టాం, అది అనుకూలంగా లేదు, కొన్ని మార్పులు చేయమని చెప్పి గతంలో ఇచ్చాం, అవి చేస్తానని చెప్పి ఆ పాయింట్ కూడా రాసుకున్నారు. తర్వాత ఇంకో ఇబ్బంది ఏంటంటే ఎక్కడైతే ఓఎన్జిసి, రిలయన్స్ గ్యాస్ కంపెనీలు ఉన్నాయో గాడిమొగ సైడ్ వాళ్ళకి పరిహారం ఇస్తున్నారు. వాటి వల్ల కూడా మా వాళ్ళు ఈ వరికి అక్కడ ఏటకెళ్ళి ఆ యొక్క వలలు, ఆ స్తంభాలు చేపడిపోయి వలలు పీకిలిపోయి లక్ష నష్టం జరుగుతుందని చెప్పాం. వాటితో పాటు వాళ్ళకి ఏ విధమైన నష్టపరిహారం ఇస్తున్నారో నెల నెల అదే నష్టపరిహారం ఈ యొక్క కొత్తపేట మండలంలో ఉన్న ఉప్పాడ, అలాగే అమీనాబాద, మూలపేట, కాంట్రాపేట మత్స్యకారులు కూడా వర్తింపు చేయాలని అన్నాం, అది కూడా రాసుకున్నారు. ఇవన్నీ కూడా మీరు అక్కడికి వచ్చి చెప్తే బాగుంటుందని చెప్పి ఆర్డీఓ గారు రిక్వెస్ట్ చేశారు కలెక్టర్ గారికి. లేదు సార్, ఈ ఉద్యమం మా చేతుల్లో లేదు, ఆల్రెడీ జనం చేతిలోకి వెళ్ళిపోయింది, మహిళల చేతుల్లోకి వెళ్ళిపోయింది, మా సొంతం కాదు. మేము రాజకీయ పార్టీ కూడా ఆ టైం తిరుగుతాం తప్ప మా ప్రజలు ఎటుపోకుంటే మేము అటుపోకుండా ఉండాలని చెప్పి మొత్తం అందరి నాయకులు కూడా సభాముఖంగా చెప్పాం. ఆ విధంగా మీరు ఏవైతే కోరుకున్నారో అదే విధంగా మీ కష్టం గురించి మీ ముందున్నాం, మీ మాట ప్రకారంగా మేమే మీ ముందు వచ్చి నుంచున్నాం. తప్పకుండా ఇది సామరస్యంగా శాంతియుతంగా చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క నినాదం మత్స్యకారుల యొక్క ఐక్యత, మత్స్యకారుల యొక్క బాగుండాలి, కలిసిన పేటలు కలగకూడదని చెప్పి ఉద్దేశంతో ఈ నినాదం కూడా ఇప్పుడు ఏవైతే స్కోరింగ్ ఉందో అంతా కూడా అసెంబ్లీలో చర్చ జరుగుతుంది. రేపు పొద్దుట మనకి ఇక్కడ పెద్ద నాయకుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన.